ప్రసిద్ధ సమాజ సేవకులు, ఎస్డివి ఫౌండేషన్ అధ్యక్షులు రాజేంద్ర వాసం గారికి ఘన సన్మానం. శ్రీ వెంకటాచల అయ్యప్ప స్వామి భక్త బృందం వారి 20వ వార్షిక మహోత్సవ మహాపూజలు శ్రీ వెంకటేశ్వర సేవా సమితి సహకారంతో 1 జనవరి 2026 ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా పద్మనగర్లో గల శ్రీ బాలాజీ మందిరంలో ఘనంగా జరుగుచున్నాయి. ఇట్టి కార్యక్రమానికి ప్రసిద్ధిగాంచిన సమాజ సేవకుడు, ఎస్డివి ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ వాసం రాజేందర్ గారు వచ్చి అయ్యప్ప స్వామి దర్శించుకున్న తదుపరి నిర్వాహకులు అతనికి శాలు పుష్పగుచ్చంతో సన్మానం చేశారు. పద చూస్తామండి ఇట్టి కార్యక్రమాల కొన్ని దృశ్యాలు.
అయ్యప్ప స్వాముల వారి 20వ వార్షికోత్సవం ఏదైతే శ్రీ వెంకటాచల అయ్యప్ప సేవా భక్త బృందం ఉండే వారి తరపున ఎంతో పెద్దగా మహాపూజ జరపడం జరిగినది. ఎందుకంటే వేలాది వేల మంది భక్తులు, ఎందుకంటే బాలాజీ మందిర్ కాబట్టి అక్కడ భక్తులు ఎట్లాగో రద్దీగా ఉంటారు. కానీ ఏదైతే అయ్యప్పది మహాపూజ అయింది చూడు, బ్రహ్మాండంగా అయింది. ఎంతో భక్తులు ఆడికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ భోజనాలు స్వీకరించారు. వారందరికీ, అయ్యప్ప స్వామి భక్తులందరికీ మన కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన భీవండి సకల కుటుంబాలు మంచిగా చక్కగా ఉండాలని అయ్యప్ప స్వామిని కోరుకునడానికి వచ్చాను.